అందరికీ నమస్కారం. అది ఒక పురాతన కాలం నాటి మరియు చోళుల కాలం నాటి యుద్ధ విద్య. అటువంటి యుద్ధ విద్యను కోనసీమ జిల్లా మల్కీపురం మండలం గుడిమెల్లంక జెడ్పీ హై స్కూల్ విద్యార్థులు ఏ విధంగా ప్రదర్శిస్తున్నారో ఈ వీడియో ద్వారా మీకు పూర్తి సమాచారాన్ని అందించడం జరుగుతుంది. ఫస్ట్ టైం కనుక మీరు మన ఛానల్ చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి బెల్ బటన్ మీద టచ్ చేయడం ద్వారా. ఈ యుద్ధ విద్య పేరే mallakhamb. చోళుల కాలం నుంచి అతి ప్రాముఖ్యత సంచరించుకున్నటువంటి ఈ యుద్ధ విద్య యోగా, జిమ్నాస్టిక్స్ అలాగే రెజ్లింగ్ ప్లేయర్స్కి ట్రైనింగ్ ఇచ్చేందుకు ఉపయోగించేదని mallakhamb అంటారు. మల్లా అంటే రెజ్లింగ్, ఖమ్మం అంటే పోల్ అని అర్థం. రెండు పదాలను కలిపితే ఏర్పడిందే mallakhamb. ఒక పోల్ని బేస్ చేసుకుని భూమి మీద ఏ విధంగా మనము చేస్తామో అటువంటి యుద్ధ విద్యలతో శరీరానికి స్ట్రెంగ్త్ అలాగే బ్యాలెన్స్, ఫ్లెక్సిబిలిటీ, కోఆర్డినేషన్, స్టామినా వచ్చే విధంగా ఈ mallakhamb విద్యని ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ కనిపిస్తుంది కోనసీమ జిల్లా మల్కీపురం మండలం గుడిమెల్లంకకు చెందిన జెడ్పీ హై స్కూల్ విద్యార్థులు అటువంటి పురాతన కాలం నాటి ఈ యుద్ధ విద్యను ఎంత ఈజీగా పోలు మీద చేస్తున్నారో మనకు కనిపిస్తుంది. ఈ కార్యక్రమాన్ని చూసినటువంటి అధికారులందరూ కూడా ఒక ఒకంత ఆశ్చర్యానికి గురి అవడం జరిగింది. వీరందరినీ అభినందించడం జరిగింది. ఒక పోల్ని ఆధారంగా చేసుకొని పైకి క్రిందకి, పైనుంచి క్రిందకి, కింద నుంచి పైకి, అలాగే ఈ పోల్ మీద కూర్చోవడం, రకరకాల యోగాసనాలు చేయడం, ఇటువన్నీ కూడా ఈ mallakhamb విద్యలో భాగాలుగా చెప్పొచ్చు. ఇక్కడ కనిపిస్తున్న మనకి పోల్ని మూడు భాగాలుగా వివరించడం జరుగుతుంది. మొదటి దాన్ని తల, రెండవ దాన్ని మెడ, మూడవ దాన్ని బాడీగా పిలుస్తారు. ఈ పోల్ మీదే మొత్తం ఈ విద్యార్థులందరూ కూడా రకరకాల యోగాసనాలను చేయడం జరుగుతుంది. మనకు కనిపిస్తుంది ఒక విద్యార్థి పరిగెత్తుకుంటా వచ్చి క్రింద నుంచి అంటే తల క్రిందకు పెట్టి కాళ్ళు పైకి పోల్ని పట్టుకుని పోల్ అదే విధంగా పైకి వెళ్ళడం జరుగుతుంది మనకి ఇక్కడ. చివరికి ఆ విద్యార్థి పోల్ మీద చేరుకుని ఆ హెడ్ అంటే పోలుకున్నటువంటి పైన భాగాన్ని తల అని పిలుస్తారు. ఆ తల మీద నుంచి మళ్ళా క్రిందకి రావడం, అటు ఇటు తిరగడం ఇక్కడ మనకు కనిపిస్తుంది. తన శరీరాన్ని ఒక తాడులా ఆ స్తంభానికి చుట్టుకుంటూ పైకి వెళ్ళడం, ఏ విధంగా పైకి వెళ్ళాడో అదే విధంగా ఆ స్తంభాన్ని బేస్ చేసుకుని కిందకు రావడం అనేది మనకు కనిపిస్తుంది. ఇక్కడ చూడొచ్చు ఆ విద్యార్థి యోగాసనాల్లో భాగంగా ఎంత కష్టమైన అటువంటి యోగా పోస్చర్ని చాలా ఈజీగా మనకి ఇక్కడ చూపించడం జరుగుతుంది.
ఇక్కడ విద్యార్థులందరూ కూడా పోల్కి చుట్టూ చేరుకుని అందరూ కలిసి అతిథులకి ఆహ్వానం పలుకుతూ జాతీయ పతాకాన్ని పైకి గాలిలోకి చూపిస్తూ వారి యొక్క గౌరవాన్ని, వారి యొక్క దేశభక్తిని చాటుకున్నటువంటి సన్నివేశం ఈ వీడియో ద్వారా మనకు అందించడం జరుగుతుంది. స్థానిక ఎమ్మెల్సీ నాయకులు, పోలీసు శాఖ అధికారులు, విద్యాశాఖ అధికారులు, ఆర్జేడి మేడం గారు వీరందరినీ కూడా ప్రత్యేకంగా అభినందించడం జరిగిన కార్యక్రమాన్ని ఇక్కడ మీకు చూపించడం జరుగుతుంది. ఇటువంటి అద్భుత ప్రతిభ చూపించినటువంటి ఈ గుడిమెల్లంక జెడ్పీ హై స్కూల్ విద్యార్థులకు అలాగే ఆ పీడీ సార్కి మా ఛానల్ తరఫున విద్యాశాఖ అధికారులకు కూడా thanks తెలియజేసుకుంటున్నాము.